అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరుమణులారా, దేశం ఎంత కష్టకాలంలో పాకిస్తాన్లో భారతదేశంలో ఎవరున్నా సరే దేశం విడిచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఉంగా జారీ చేసింది. ఆ తరుణంలో కొంతమంది పాకిస్తాన్లో మన యొక్క భారత భారత స్త్రీలతో వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, బిడ్డలు కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమందికి మన దేశ పౌరసత్వం లేని వాళ్ళు ఉన్నారు. అలాగే ఏ విధమైనటువంటి చాలా ఇబ్బందులతో సరిహద్దుల్లో చాలా ఇబ్బందులు పడడం మాత్రం వాస్తవమే. మనకు కలిగినటువంటి ఏదైతే చొరబాటుదారులు, ఉగ్రవాదులు మన భారత పౌరులను ఇరవై ఆరు మందిని అక్కడ పొట్టన పెట్టుకున్నారో మనల్ని మనం రక్షించుకోవడం కోసం మన ఆవేదనతో జారీ చేసినటువంటి ఈ అంశాలు వాస్తవమే, తప్పదు. అప్పుడు ఉన్నటువంటి సందర్భాలు బట్టి ఆ పరిస్థితులు బట్టి ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. అయితే తీసుకునేటప్పుడు కూడా ఇరవై ఆరు మందిని పట్టణ పెట్టుకోవడానికి వచ్చినటువంటి ఏవైతే వారి మన భద్రతా దళాల లోపం కాదా? మరి ఇంటెలిజెన్స్ వర్గాల వాళ్ళకి తెలీదా? వాటిని నివారించుకోలేని పరిస్థితికి ఎవరు వచ్చాం, మనది కూడా కొంత లోపం ఉంది. లేకపోతే వాళ్ళకి కాశ్మీర్ లోయలకు వచ్చి మనల్ని ఇరవై ఆరు మందిని చంపారంటే మనం మన ప్రభుత్వం కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన డిప్యూటీ సీఎం తన నోటికి వచ్చినట్టు గుద్దముఖం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా లోకం పచ్చకామెర్లు వచ్చిన లోకమంతా ఎంత పచ్చగా కనిపిస్తుందో అంతా ఒకటే పచ్చగా కనిపించినట్టుంది. ఇక్కడ పా పాకిస్తాన్లో ఎవరున్నా, లేకపోతే పాకిస్తాన్ ఇష్టమన్నా, లేకపోతే అమెరికా ఇష్టమన్న వాళ్ళు కూడా మీరు అక్కడికే పోండి, మీరు అలాగే పోండి, మీకు ఏ దేశం ఇష్టం, మీకు ఏ నాయకుడు ఇష్టమైతే అక్కడ పోండి అని చెప్పేసుకుని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయనకు కూడా చేగువేరా అంటే చాలా ఇష్టము, అమితమైన ప్రేమ గౌరవం అని చెప్పాడు. మరి చేగువేరా దగ్గరికి వెళ్ళిపోతాడా చెప్పను ఒకసారి? సరే, ఏదైతే ఇక్కడ పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళు మనుషులే, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వల్ల మనకి ఏదైనా హాని జరుగుతుంది, మన రహస్యాలు మనం ఏమైనా ఆ దేశానికి చేరవేయటంలో కానీ ఏమైనా పాత్రలు ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళు ఉండనివ్వకూడదు కూడా. వాళ్ళ వల్ల మన దేశానికి కానీ మన సైనిక సైనికులకు కానీ ఏ విధమైన నష్టం జరుగుతుందని అనుమానాలు కానీ ఏమైనా ఉన్నా తక్షణమే మన దేశం నుంచి వాళ్ళని బహిష్కరించి తగిలివచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఒకటి మాత్రం ఇక్కడ స్త్రీలు కూడా కొంతమంది పాకిస్తాన్ పెళ్ళిళ్ళు చేసుకుని నివాసం ఉన్నారు. అది మనిషి మనుషుల పరంగా చూడండి, కులాల పరంగా చూడకొద్దు.